నేను ఈశ్వరా నన్ను ఈ సంసార సాగరము నుండి తరింప చెయ్యి. ఆయన ఏ మాట వేసినా అద్భుతం అండి. ఆయన అంటారు తారయ, ముందేం మాట వేశారంటే తారయ దాటించు అన్నారు. సంసార సాగరత, సంసారమనేటటువంటి సాగరమును దాటించు. చిత్రం ఏంటంటే ఎక్కడా పెద్ద ఒత్తులు కానీ పెద్ద హడావిడి కానీ ఏమి ఉండవు, చక్కగా చదువుకోవచ్చు ఆ స్తోత్రం, అలా ఉంటుంది. తారయ అన్న మాట చాలా చోట్ల వాడతారు. నమస్తారాయ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అని రుద్రాధ్యాయం అష్టమానువాకంలో మంత్రం. తారాయ అంటే దాటించువాడు, దాటించగలిగిన వాటిని తారకము అంటారు. తారకము, ప్రణవము, రామనామము, ఈ రెండు తారకాలు లోకంలో. రామనామము తారకం, ఈ సముద్రాన్ని దాటిస్తుంది. ప్రణవము తారకము, ప్రణవము కూడా దాటిస్తుంది. అందుకని ఈ రెండింటిని తారక మంత్రములు అని పిలుస్తుంటారు, తారక నామము అని పిలుస్తుంటారు. తారయ దాటించాలి, దేన్ని దాటించాలి? సంసార సాగరత, సంసారమనేటటువంటి సాగరమును దాటించు. ఏమి సాగరమేమి అంటే, సాగరము అంటే గర అంటే విషం, సాగరము అంటే విషముతో కూడుకున్నది అన్న శబ్దాన్ని ఆయన చూపిస్తున్నారు. ఇందులో ఉన్నదంతా ఏముంటుందంటే విషమే ఉంటుందంటే, ఇందులో ఉన్నది ఏది మీకు పనికొచ్చేసి మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకొచ్చేసి ఏదో మీకు ఆధ్యాత్మిక అభ్యున్నతిని కల్పించేస్తుంది అనుకోవడం మిమ్మల్ని మీరు దిద్దుకోపోతే తేలికైన విషయం కాదు. ధూర్జటి దెప్పి పొడిచాడు శివుడి దగ్గరికి వెళ్ళి, ఆ పెద్ద ఉపకారం చేశావులే అన్నాడు. ఏం ఏం చేశానన్నాడు శివుడు. అంటే నన్ను ఎంత మాయ చేశావో తెలుసా, యాభై ఐదేళ్ళు వచ్చేసాక తెలిసింది నువ్వు చేసిన మాయ. ఏం చేశావు? ఆలంచున్ మెడకట్టి ఒక ఆవిడ్ని పట్టుకొచ్చి మెడకు కట్టావు, నీ భార్య అన్నావు. దానికి అపత్యశ్రేణి కల్పించి ఓ కొడుకు కూతురు కూడా ఉంటే బాగుండనిపించావు. ఇద్దరు పుట్టారు. ఏం చేశాను? తద్బాలవ్రాతమునిచ్చి పుచ్చుకొను సంబంధంబు కావించి ఈ అమ్మాయిని పట్టుకెళ్ళి అక్కడిచ్చాను, ఇంకో అమ్మాయిని కోడలని తెచ్చుకున్నాను. బ్యాలెన్స్ అంతే. ఓబీ రిసీట్ ఇష్యూ సిబి ఒకటే ఉంది. ఓబీ ఒక ఆడపిల్ల, రిసీట్ కోడలు, ఇష్యూ ఆడపిల్ల, సిబి ఒకటే. మళ్ళీ ఇక్కడ కొడుకు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ కూతురు అక్కడికి వెళ్ళింది, అక్కడ అల్లుడు, వాళ్ళకో కోడలు వచ్చింది. ఆఖరికి నాకేమర్థమైందంటే ఆడపిల్లనిచ్చి ఆడపిల్లని గుచ్చుకోవడం అన్న పని చేయించావు నా జీవితం నా జీవితంలో అంతే నేను చేసింది, అది తప్ప నాకు ఇంకేం కనపడలేదన్నాడు. ఇది చేయడానికి అరవై ఏళ్ళు బతికాను, ఇంతకన్నా నేను చేసింది ఏమీ నాకు కనపడలేదు. ఎంత మాయ చేశావయ్యా శంకర, ఎలా ఉద్ధరిస్తావు నన్ను ఇప్పుడు అన్నాడు.
నిన్ను వదిలేస్తాననుకుంటున్నావేమో. పాలున్ బువ్వయు పెట్టెదన్ కుడవరా పాపన్న రాయన్న లే లెమ్మంచు లే లెమ్మన్న అరటి పండ్లు కొనితే లేకున్నన్ వల్లనంటే తల్లిదండ్రుల పుడెట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ కుడుపరా శ్రీకాళహస్తీశ్వర. అలా నన్ను బాగు చేయి, మాయలో ముంచావు కాబట్టి. ఏ తండ్రి పిల్లాడిని ఒరే నాన్న పెరుగన్నం తినరా పెరుగన్నం తినరా ఆకలేస్తోందిరా నేను భోజనం చేయాలరా అంటే వాడు అరటి పండు ఉంటేనే తింటాను అని నోరు మూసేస్తే బయట వానబడుతున్నా ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయినా గొడుగేసుకుని వీధికి వెళ్ళి కీల కిరాణా కొట్టు దగ్గర రెండు అరటి పళ్ళు అట్టుకొచ్చి పెరుగు అన్నంలో పిసికి వాడికి పెట్టి అమ్మయ్యా తిన్నాడు అంతే చాలని అప్పుడు వాడిని పడుకోబెట్టి అన్నం తింటున్నాడా లేదా? అంతేగాని నీ మొహం బయట వర్షం పడుతోంది, నేను ఐఏఎస్ ఆఫీసర్ని, పక్కన ఎవడు లేను కూడా లేడు, కారు డ్రైవర్ కూడా వెళ్ళిపోయి ఇప్పుడు అరటి పండు రేట్రా నేను వెళ్ళి తేకూడదు అలా నా స్టేటస్కి తగదని ఊరుకుంటున్నాడు ఆ తండ్రి. నువ్వు అంతే మాయలో తిప్పావుగా, ఏం చేయిస్తావో నాతో చేయించి నన్ను తరింపచేయన్నాడు. భక్తులైన వాళ్ళ స్వాతంత్ర్యం అండి, ఈశ్వరుణ్ణి అలా గద్దించారు వాళ్ళు. కాబట్టి శంకరులు అంటున్నారు ఇందులో, ఆయన చాలా గంభీరంగా అడిగారు. తారయ సంసార సాగరత, సాగర అంటే విషముతో కూడుకున్నది. సాగరమనకు పేరే అంత అసలు. ఎందుచేత అంటే పూర్వం సగర చక్రవర్తి అని ఒక ఆయన ఇక్ష్వాకు వంశంలో పరిపాలన చేశారు, రామచంద్రమూర్తి పుట్టినటువంటి వంశం. వాళ్ళ తండ్రి గారి పేరు అసితుడు. ఆయనకిద్దరు భార్యలు. ఆయన ఒకప్పుడు శత్రువుల చేతిలో యుద్ధంలో ఓడిపోయి ఇద్దరు భార్యల్ని తీసుకుని భృగుశ్రవణము అనబడేటటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయారు ఉత్తర దిక్కున. ఆయన శరీరం విడిచిపెట్టేశారు. ఈలోగా ఈ ఇద్దరు భార్యల్లో ఒక భార్య గర్భం ధరించింది. వంశాంకురం ఈవిడ కడుపున పుడతాడని బెంగ పెట్టుకుని రెండో భార్య కాళింది ఆవిడికి విషం పెట్టింది. లోపల ఉన్న పిండం మరణించాలని ఆవిడ తెలుసుకుంది, విషాన్ని పెట్టేశారు, లోపల పిండం చెనకబడుతోందని. ఉత్తరలాగే ఆవిడ కూడా ఏం చేసిందంటే ఆ అదే సమయానికి అక్కడికి చ్యవన మహర్షి వచ్చారు. చ్యవన మహర్షి కాళ్ళు పట్టుకుని ప్రార్థన చేస్తే ఆయన, నేను నీకు వరం ఇస్తున్నాను, నీ కడుపులో ఉన్న పిల్లవాడు విషాన్ని జీర్ణం చేసుకునే శక్తిని ఇస్తున్నాను, వాడు కడుపులోకి విషం పెట్టుకుని బయటకు వస్తాడు, గొప్ప తేజోవంతుడవుతాడన్నారు. ఆయన పుడుతూనే కడుపులో విషంతో పుట్టి విషం వల్ల మరణించకుండా బ్రతికాడు కాబట్టి సగరుడయ్యాడు. విషంతో కూడి ఉన్నవాడు కాబట్టి సగర చక్రవర్తి, విషంతో కూడి అమృతంలా ఉంటుంది కాబట్టి సంసారము సాగరమైంది. అందుకే దానికి రెండు చమత్కారమైన పేర్లు. వివాహం చేస్తున్నామండి అంటారు. వివాహము అంటే వి అంటే విశిష్టమైన, వాహము అంటే పొందడానికి. విశిష్టమైనది పొందవలసినది ఏది అంటే ఈశ్వరుడు. ఆయన్ని పొందడానికి ధర్మపత్నిని స్వీకరిస్తాడు. స్వీకరిస్తే ఇద్దరూ కలిసి యజ్ఞం చేయాలి, యాగం చేయాలి, ఇంటికి వచ్చిన వాళ్ళకి అతిథి మర్యాద చెయ్యాలి, ఇద్దరూ కలిసి తరించాలి. కానీ అందుకు స్వీకరిస్తాడు. కానీ ఆయన ఏం చేస్తాడంటే ఈమెని కామపత్నిని చేస్తాడు. ఆ సంతానానికి అన్ని దాచడం మొదలు పెడతాడు. పది తరాల వరకు దాచడంతోనే బతుకైపోతుంది, ఎవరికి ఏమీ పెట్టడు.
అందుకని వివాహము అంటే వి అంటే విచిత్రమైన, వాహము అంటే బరువెత్తుకుంటున్నాడంట. అప్పుడు అది ఏమైపోయిందంటే విచిత్రమైన బరువు అయిపోయింది. అందుకే పెళ్లి కాని వాడిని చూస్తే పెళ్ళైన వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. ఒరే మనం ఇంత బరువు మోస్తున్నాం, వీడు ఎంత హాయిగా తిరుగుతున్నాడు రా అని ఏమో సంబంధాలు చూడమంటాం ఏంటంటుంటారు. అప్పుడు వీళ్ళందరూ కలిసి అక్షతలు వేసి అమ్మయ్యా వీడు కూడా ఎత్తుకున్నాడు. ఇది ఎలా ఉంటుందంటే, నాని పాల్కీవాలా ఒకసారి కల్చరల్ హెరిటేజ్ ఆఫ్ ఇండియా అని ఆయన ఒక ఆర్టికల్ రాస్తూ ఓ మాట అన్నారు. నేను ఆ మాట చెప్తే బాగుండదులేండి సభలో, కానీ గాడిద బరువంతా గాడిద మీద వేసేసి ఎందుకన్నా అన్న తర్వాత దాపరికం ఎందుకు? భారతీయులు ప్రత్యేకించి సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎంత గొప్ప సంస్కృతిలో పుట్టారో తెలుసుకోకుండా గాడిదలా తమ మీద ఏమీ లేదనుకుని బతికేనటువంటి హీనులైపోయారు వాళ్ళని రాశాడు ఆయన. గాడిద మీద బట్టలన్నీ వేసేసి బరువంతా పెట్టేసి కుండలు కూడా రెండు పక్కలా కట్టేసి సాకలు ఏం చేస్తాడంటే గాడిద ముందుకొచ్చి ఓ బట్టోటి ఇలా దులిపి దాని మీద పడేసి ఆ అంటాడు. అది అనుకుంటుంది నా మీద ఓ చొక్కా ఒకటే ఉందని నడుస్తుంది. అంటే ఒంటి మీద ఎంత బరువు ఉన్నా చాలా తేలిగ్గా ఉందనుకునే ప్రాణి గాడిద. అందుకే గాడిద బరువు అండి అంటారు, గాడిద చాకిరీ అండి అంటారు. అంటే చేస్తూ ఉంటుంది, చేస్తున్నానని తెలుసుకోదు. ఎంత సంతోషం, నా నా అదృష్టం చూసావో చొక్కాయే వేశాడు నా మీద. మిగిలిన గాడిదల్ని చూసి వెర్రి గాడిదలు ఎలా మోస్తున్నాయో చూడు, నా నేనంటే యజమానికి ప్రేమ అనుకుంటాను. ఎవడికి వాడు గృహస్థాశ్రమంలో ఉండి ఏమనుకుంటాడంటే, బా నాకు కాబట్టి కొడుకు, నాకు కాబట్టి కూతురు, నాకు కాబట్టి మా ఆవిడ, ఇంతమంది బంధుకోటి, ఓవర్ టైములు, పార్ట్ టైములు, ప్రైవేట్ కంపెనీలు, ఇక్కడ ఆరు నెలలు, జర్మనీలో ఏడాది, అమెరికాలో ఏడాది, ఫిన్లాండ్లో ఏడాది, దొరికింది తిని రాత్రి పగలు ఉద్యోగం, లక్షలు కోట్లు కూడబెట్టి జీవితం అయిపోయింది. ఆఖరికి చేసే అనుష్ఠానం సున్నా. కాబట్టి ఏమైంది? వివాహము వింతైన బరువెత్తుకుని చాలా ఎంత సంతోషం, ఓ కొడుకుట్టాడు ఎంత బరువు, కానీ అబ్బా నాకు కొడుకుట్టాడని వాడు కోకోకోలాలు ఇస్తాడు అందరికీ. నాకు కూతురుట్టింది ఎంత సంతోషం, బరువు పెరిగిన కొద్దీ సంతోషంగా ఉంటుంది. కాబట్టి వివాహము అంటే ఆశ్రమాన్ని ఉపయోగించుకోవడం చేత కాని వాడికి అది వివాహం, ఉపయోగించుకోవడం చేతనైన వాడికి గృహస్థాశ్రమం.